ఓం నమ శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. ఈనాటి స్వామివారి మహిమాన్విత జీవిత విశేషం తెలుసుకుందాం. స్వామి, మీరు నా యందు కరుణ వహించి ఈ బాధ నుండి నన్ను రక్షించు భారము మీదే అనుచు స్వామివారికి సాష్టాంగ నమస్కారములు ఆచరించెను. అంతా స్వామివారు మొదలయారును ఊరడించి, నాయనా, నీవు ఏమాత్రము చింతించకుము, నా యందు విశ్వాసమును ఉంచి ప్రవర్తించుము. నిన్ను ఈ వ్యాధి నుండి రక్షించి నీ భారము తీర్చు బాధ్యత నాది. కానీ నీవు ఒక కార్యము చేయవలసినది ఉన్నది. అది ఏమిటంటే, నా స్వహస్తములతో రచించిన శ్రీ సనారి విశ్వేశ్వర సంవాదము అను గ్రంథమును నీవు నీ ముద్రణాలయము నందు ముద్రింప చేయవలెను. తగు ఫలితముగా నీకు సంపూర్ణ ఆరోగ్యము చేకూరును అని అభయమిచ్చిరి. ఈ మాటకు మొదలియారు గారు మిక్కిలి సంతోషించి, స్వామి, తప్పక ఈ గ్రంథమును నేను ముద్రించి తమకు సమర్పించుకొనిదను. తమరు సామాన్య మానవులు వలె కనిపించుటలేదు, అపర పరమేశ్వర రూపుల వలె కనిపించుచున్నారు. తమరి ఆజ్ఞను శిరసావహించతను అని మొదలయారు ఆ గ్రంథమును కండ్లకు అద్దుకుని పనివారికి పిలిపించి ముద్రణ ప్రారంభించి అత్యంత భక్తి శ్రద్ధలతో రాత్రింబవళ్ళు కష్టపడి గ్రంథమును అచ్చు వేయించుచుండిరి. గ్రంథము ముద్రణ ప్రారంభము అయిన దగ్గర నుండి మొదలియారు గారి యొక్క కుష్ఠరోగము యొక్క ఛాయలు తగ్గుచుండెను. మొదలియారు గారు ప్రతిరోజు అద్దమునందు చూచుచుండెను. గ్రంథము ముద్రణ పూర్తి చేసుకొని పుస్తక రూపము వచ్చేసరికి మొదలియారు గారి కుష్ఠరోగము మూడు వంతులు తగ్గిపోయి అక్కడక్కడ మచ్చలు మిగిలి ఉండుట గమనించెను. ఇది అంతయు గమనించుచున్న ఇంట్లోని వారందరూ ఆశ్చర్యపోవుచుండిరి. మొదలియారు గారు ఆనంద పరవశుడై కలయా నిజమా అని అనుకొనుచు ముద్రణ పూర్తి అయిన గ్రంథమును తీసుకొని శ్రీ విశ్వనాథాచార్యుల స్వామివారి దగ్గరకు తీసుకువచ్చి స్వామివారికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి స్వామివారిని అనేక విధములా ప్రార్థించెను. స్వామి, నేను మీ దయ వలన కుష్ఠరోగము నుండి విముక్తుడయ్యాను. అపర పరమేశ్వరావతార విశ్వేశ్వర విశ్వనాథ, ఎన్నో జన్మలయందు కఠోరమైన తపస్సు చేతగాని దర్శించలేని నీ దివ్య మంగళ స్వరూపమును దర్శించు భాగ్యము కలిగించినావు. నన్ను ధన్యుడను చేసినావు. నాకు నూతన జీవితమును ప్రసాదించినావు అని ఆనంద బాష్పములచే స్వామివారిని కీర్తించుచు, స్వామి, నాదొక చిన్న సంశయము. అంతయు తగ్గినది కాని ఇంకా కొన్ని చోట్ల మచ్చలు మచ్చలుగా మిగిలి ఉన్నవి.
తరుణోపాయము తెలియజేయమని అడిగిన మొదలియారు వంక చిరుమందహాసముతో చూచి స్వామివారు ఇలా అనిరి: ఓయి మొదలియారు, నీకు ఆరోగ్యము చేకూరి నీవు సంతోషముతో జీవనము కొనసాగించుము అని ఆశీర్వదించి, నీ దేహమునందు ఆ మచ్చలు మిగిలి ఉండుటకు కారణము గ్రంథమున యందు గల కొన్ని అచ్చుతప్పుల వలన అది అలా జరిగినది. కావున నీవు ఆ తప్పులను గమనించి సరిచేసిన ఆ మచ్చలు కూడా తొలగిపోవును. కావున తక్షణమే తప్పులు సరిచేయుము అని సెలవిచ్చినారు. తరువాత మొదలియారు గారు బాగా పరిశీలించి గ్రంథము ముద్రణ యందు గల తప్పులను సరిచేసి మరలా కొత్తది ముద్రించి స్వామివారి సన్నిధికి తీసుకువచ్చెను. అంతా స్వామివారు దానిని గమనించి స్వామివారి కమండలము నందు గల నీటిలో కొంత విభూతిని కలిపి మొదలియారు గారికి ఇచ్చి త్రాగమనిరి. అంత మొదలియారు గారు కనులు మూసుకొని స్వామివారిని భక్తితో స్మరించి కన్నులకు అద్దుకొని త్రాగిరి. ఇదండి ఈనాటి స్వామివారి మహిమాన్విత జీవిత విశేషం. తిరిగి మరో మంచి ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. జై శానారీశ్వర. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శానారీశ్వర.